విదేశాల్లో ఉద్యోగాలు ఇస్తామంటూ కొందరు ఏజెంట్లు నిరుద్యోగులను మోసగిస్తున్నారని విశాఖ సిపి వెల్లడించారు. ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. మాయ మాటలు నమ్మి కొందరు విదేశీ ఉద్యోగులపై ఆశపడి అక్కడికి వెళ్తున్నారని, తీరా అక్కడ అనేక అవస్థలు పడుతున్నారని తెలిపారు.
మన అందరికీ తెలుసు, మన దేశం నుండి, మన రాష్ట్రం నుండి, మన నగరం నుండి చాలా మంది ఉద్యోగాల కోసం బయటికి వెళ్తున్నారు. కొందరు ఏజెంట్స్ నమ్మించి తీసుకెళ్తారు. తర్వాత ఫారెన్ దేశంలో, ఫారెన్ కంట్రీలో కొందరు చాలా సఫర్ అవుతారండి. నా కుడి పక్క ఉన్న వ్యక్తి అలాగే సఫర్ అయ్యి రిటర్న్ వచ్చారండి. ఏప్రిల్ నుండి సెప్టెంబర్ వరకు గత ఐదు నెలల్లో విపరీతమైన టార్చర్ ఆయన ఫేస్ చేశారండి. ఆయన ప్లస్ ఆయన తండ్రి ఈరోజు వచ్చారండి. ఈ స్టోరీ నేను మీకు ఎందుకు తెలియజేస్తున్నానంటే, భవిష్యత్తులో ఇటువంటి టార్చర్ ఎవరు ఫేస్ చేయకూడదు. మనం అందరం గుర్తు పెట్టుకోవాలి. Protector of immigrants protector of immigrants అని ఒక ఆఫీస్ ఉంది ముఖ్యమైన నగరాల్లో, హైదరాబాద్లో కూడా ఉంది. వాళ్ళే మన దేశంలో కొందరు ఏజెంట్స్, నమ్మకమైన ఏజెంట్స్ అని వెబ్సైట్ లో పెడతారండి. కొంతమంది ఏజెంట్స్ ని వాళ్ళు బ్లాక్ లిస్ట్ చేస్తారండి. అటువంటి ఏజెంట్స్ మీద మేము కేసు పెడతాం, అరెస్ట్ చేస్తాం, జైలు పంపిస్తాం. రీసెంట్ గా కూడా మనం అటువంటి కేసు పెట్టి కొందరిని అరెస్ట్ చేసి జైలు పంపడం జరిగింది. సో మన వాళ్ళు ఎప్పుడైనా విదేశాలకు వెళ్ళేటప్పుడు ఉద్యోగాల కోసం నమ్మకమైన ఏజెంట్స్ ద్వారానే వెళ్ళాలి. లేకపోతే ఉద్యోగాలు ఇప్పిస్తారని నమ్మించి వేరే దేశానికి తీసుకెళ్లి డబ్బు ఇవ్వకుండా వాళ్ళ ద్వారా తప్పుడు పనులు చేయించి, తర్వాత మోసం చేసి, చిత్రహింసలు చేసి బాగా టార్చర్ పెడతారండి. ఈ పరిస్థితి ఎవరికి రాకూడదు. ఈ వ్యక్తి కూడా మంచి ఉద్యోగం కోసం, మంచి భవిష్యత్తు కోసం బెంగళూరులో, మన బ్యాంకాక్ లో మంచి ఉద్యోగాలు ఇస్తారని అతనికి చెప్పడం జరిగింది. అతను అది నమ్మి వెళ్ళారండి. కానీ మయన్మార్లో అతన్ని పెట్టడం జరిగింది. సైబర్ క్రైమ్ చేయించారు చేయించమని చెప్పారు. ఒప్పుకోకపోతే బాగా టార్చర్ చేశారండి. ఫైనల్ గా మేము విశాఖపట్నం పోలీస్ తరపున లాస్ట్ టూ మంత్స్ నుండి ప్రతిరోజు రిక్వెస్ట్ చేసి, ప్రెషర్ పెట్టి, పర్సూ చేసి ఫైనల్ గా సక్సెస్ వచ్చింది. అతను మన దేశానికి తిరిగి వచ్చాడండి. లాస్ట్ ఫిఫ్టీన్ డేస్లో కూడా ఆయన తండ్రి గారికి డబ్బు ఇవ్వకపోతే పంపాం, లక్ష ఇవ్వండి, అరవై వేలు ఇవ్వండి, యాభై వేలు ఇవ్వండి, లేకపోతే భోజనం పెట్టాము, మీ భారతదేశానికి రిటర్న్ వెళ్ళడానికి వీల్లేదు అని బాగా మెంటల్ టార్చర్ డాడీకి కూడా, తండ్రి గారికి కూడా. అయినా కూడా మేము చెప్పాము, ఒక పైసా ఇవ్వ- ఇవ్వకండి, మేము మీ పైసా ఖర్చు ఖర్చు పెట్టకండి, మేము తీసుకొస్తాం మన దేశానికి. ఫైనల్ గా మేము తీసుకురాగలిగాము. కానీ ఫర్దర్ ఎవరికి ఇటువంటి ఎక్స్పీరియన్స్ జరగకూడదు. అందుకే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇతను చెప్తాడు ఏం జరిగింది.
సార్లు ఇంత కష్టపడి నన్ను తీసుకొని వచ్చారు సార్. దానికి ఈ కృతజ్ఞతలు చెప్పుకోవడం తప్ప ఇంక నేనేం చేయలేను. ఎంతో కరెంట్ షాకులు పెట్టారు. అంటే రెండు కాళ్ళు చేతులు చచ్చి పడిపోయాయి. అలా చాలా మంది ఉన్నారు. అందరినీ సార్ వాళ్ళు తీసుకుని రావడం జరిగింది. దానికి thank you చెప్పడం తప్ప ఇంకేం చేయలేను. అంటే పునర్జన్మ ఇచ్చారు అంతే నాకు, అందుకన్నా నేనేం చేయలేను. తండ్రి గారి ద్వారా నేను సార్లు నాన్నగారు ఎంత కష్టపడ్డారో నాకు చెప్పేవారు. ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్పారు. తర్వాత టికెట్ కూడా వాళ్ళే నాకు స్పాన్సర్ చేయించారు. దాని ద్వారా నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది. కష్టపడి తీసుకొచ్చినందుకు సార్లు అందరికీ, స్టేట్లో అంటే పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ నేను ధన్యవాదాలే చెప్పుకోగలను. ఇంకంతకన్నా నేనేం చేయలేను. Thank you sir నన్ను తీసుకొచ్చినందుకు. ఇంకా ఎప్పుడు కూడా ఇలాంటి ఫ్యూచర్లో యూత్ ఎవరు ఇలాంటి లింక్స్ కానీ లింక్డ్ఇన్స్ కానీ అలాంటి ఫేక్ అలాంటివి చూసుకొని మంచిదైతేనే వెళ్ళండి, లేకపోతే వెళ్ళొద్దని నా సైడ్ నుంచి నేను చెప్తున్నాను. కానీ నేను ఎంత భరించానో టార్చర్ నాకు తెలుసు. చాలా మంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మీరు ఎప్పుడు అలాంటి వాటికి వెళ్ళకండి. సైబర్ క్రైమ్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇంతలాగా నన్ను తీసుకొస్తారని నేను ఎప్పుడు అనుకోలేదు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇంత ఇంత రెస్క్యూ చేసి నన్ను తీసుకురావడం చాలా గ్రేట్ అని నేను అనుకుని thank you చెప్తున్నాను సార్. కానీ ఇంక నేనేం చెప్పేది ఏం లేదు.
మీరు ఆన్లైన్ జాబ్ కన్సల్టెన్సీని అప్రోచ్ అయ్యారా, లేకపోతే మీకు ఎలా తెలుసు?
ఆ, ఇది ఏజెంట్స్ వల్ల మేము ఆల్ ఓవర్ ఇండియా ఏజెంట్స్, ఇలాంటి ఏజెంట్స్ ఉంటారని తెలియదు మేడం. ఫస్ట్ టైం అప్లై చేశాను, ఇక్కడ చేస్తున్నాను. కాకపోతే ఇంకొంచెం డబ్బులు ఎక్కువగా వస్తాయి కదా, ఆ, విదేశాల జాబ్లు అంటే తెలిసిందే కదా సార్, ఎక్కువ అమౌంట్ వస్తుంది.